రాష్ట్ర ప్రభుత్వానికి చిన్న విన్నపం, ప్రభుత్వం స్వయంగా బస్సులను కొనుగోలు చేయాలని నేను కోరుతున్నా. ప్రభుత్వం వివిధ కార్యక్రమాలకు వివిధ జిల్లాలలో నిర్వహించేటప్పుడు బస్సులను, ఆర్టీసీ బస్సులను వినియోగించడం సరికాదని నేను భావిస్తున్నా. ముఖ్యమంత్రి పర్యటించేటప్పుడు కానీ, ప్రధానమంత్రి గారు పర్యటించేటప్పుడు కానీ, జమ సమీకరణ చేస్తున్నప్పుడు వివిధ జిల్లాలలో ఉండే ఆర్టీసీ బస్సులను తీసుకుపోవడం వల్ల రోజువారీగా వెళ్ళే ప్రయాణికుడు పడే ఇబ్బందులను గుర్తించుకోవాలి. ప్రభుత్వం ఇప్పటికీ సుమారు పదహైదు వందల పైగా కొత్త బస్సులను కొనుగోలు చేస్తుందని మీడియాలో కథనాలు వచ్చాయి. అందులో వెయ్యి యాభై ఎలక్ట్రిక్ బస్సులను కూడా వినియోగిస్తున్న వినియోగించబోయే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ ఎలక్ట్రిక్ బస్సులు ఏం సంగతి ఏమో కానీ గ్యాస్తో కూడిన బస్సులను కొనుగోలు చేయడం వల్ల ప్రభుత్వానికి ఆర్థిక భారం తగ్గుతుందని నేను భావిస్తున్నా. ఎందుకంటే భారం పడకుండా ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలకు ఆర్టీసీ బస్సులు వినియోగించడం ఒక ఎత్తు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆగస్టు పదహైదు స్త్రీలకు ఉచితంగా ప్రయాణం అవకాశం కల్పించారు, మంచిదే. మరి మహిళలు ఎక్కువ సంఖ్యలో పోతున్నారు, వాళ్ళ గమ్యస్థానం వాళ్ళకి కావాల్సిన ప్రాంతాలకు వెళ్తున్నారు, పనులు చేయించుకుంటున్నారు, వస్తున్నారు. అయితే బస్సులు పెంచకుండా ప్రజలు ఎలా ఇబ్బంది పడతారో ఒకసారి ఆలోచన చేయండి. సంఖ్య పెంచాలి కదా, అది పెంచకుండా అంతవరకు ప్రజలు ఎలా ఇబ్బంది ఎంత గురవుతారో తెలుసా? ప్రయాణికులు చేసేవాడు ప్రైవేట్ బస్సులు ప్రయాణం చేయొద్దని చెప్తారు మీరు, కానీ బస్సులను పెంచకుండా ఆలోచన చేయాలి ప్రభుత్వం. ఇప్పటికీ కొన్ని గ్రామీణ ప్రాంతాలలో బస్సులు లేవు. రోడ్ల దుస్థితి ఒకసారి చూడండి. ఏదో విమర్శ కాదు, సూచన చేస్తున్నా. రవాణా సౌకర్యం బాగుండాలి అంటే రోడ్లు బాగుండాలి. ప్రభుత్వం కూడా ఆ బస్సుల సంఖ్యను పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు వ్యాన్లోనో ఆటోలోనో ప్రయాణం చేస్తారు. ఏదైనా ప్రమాదం జరిగితే ఆలోచన చేయండి. కాబట్టి నష్టమైనా పర్వాలేదు కానీ ఆర్టీసీ బస్సును నడిపించండి.
అది ఆలోచించట్లేదు. ఇంకోటి, కొన్ని లగ్జరీ బస్సులో కూడా సినిమాలు పెట్టడం లేదు. చూడండి ఒకసారి, ఓకే ఉంటున్నాయి అవన్నీ డబ్బాలు ఉంటున్నాయి కానీ టీవీలో ఉండట్లేదు, కానీ వసూలు చేస్తున్నారు. ప్రయాణికుడిని సంతృప్తి పరచాల్సిన ప్రభుత్వాలు ఈ విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదు. ఏదో తూతూ మంత్రంగా పర్యటించాం, తనిఖీ చేశాం అనేది కాదు. ప్రయాణికుల ద్వారా కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. కాబట్టి ప్రభుత్వం అర్థం చేసుకొని స్వతహాగా బస్సులను కొనుగోలు చేసుకొని ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాలకు ప్రైవేటు డ్రైవర్ల ద్వారా ఆ కార్యక్రమం దిగ్విజయంగా చేసుకోవాలని నేను కోరుతున్నా. ఆర్టీసీ బస్సులను ప్రభుత్వ కార్యక్రమాలకు వినియోగించడం వల్ల ప్రయాణికుడు ఇబ్బంది పడుతున్నాడు. ఈ విషయంపై నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా రేపు లేఖ రాసి పంపిస్తా. ఎందుకంటే ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాలి, ప్రయాణికుని సంతృప్తిపరచాలి, ఆర్టీసీ ఆదాయాన్ని పెంచే మార్గాలు చూడాలి అని నేను కోరుతున్నాను. నమస్కారం.